రేయ్ చూస్తావేరా, తాగుబే.
ఒరే లింగడు, ఎప్పుడు నేను పోస్తే తాగటమేనారా? ఎదవరా, పెద్ద ఎదవరు నువ్వు.
నేను పెద్ద ఎదవనా?
అవును బే, నువ్వు ఎదవి, పెద్ద ఎదవరా బే, నువ్వు ఎదవి.
ఏం రంగన్న, నువ్వు పోసిన మందు నేను తాగినాని నువ్వు నోటుకొచ్చినని మాట్లాడుతున్నావు కదూ?
అవునరా పిచ్చినాయాలా, నేను అంతే అంటానురా పిచ్చినాయాలా. ముండమోపి ఎదవా, <laughs> పెళ్ళం తెస్తే తినేవాడిరా నువ్వు. నేను ఏదన్నా పడాలరా బచ్చ. <laughs>
ఏంది, నేను పిల్లని తెస్తే తినేవాడినా? మరి నువ్వు
నా కష్టం నేను తింటుండ్రా, నీకెందుకురా బడ్డు బైరాగి. <laughs>
పిల్లాన్ని చంపితే పోరగాని జీతం ఉంచింది, ఎక్కడ కష్టము నీది?
రేయ్ పిచ్చి నా కొడక, తంతరు నేను పెళ్ళాన్ని చంపినా. బిడ్డ ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ బొనిగా గొరుకుతా బిడ్డ.
నాయనా, ఎంతమంది బొనికేలు కొరుకుతావు, ఎంతమంది ఉసురు పోసుకుంటావు?
గుద్దితే పళ్ళు రాలిపోతాయి నాయాల నోరుమే.
నీ మందు తాగబట్టి నా ఒక్క నోరు ముయ్యగలిగినవు, ఊరు వాళ్ళ నోర్లు ముయ్యగలవా?
రే నిన్నొక్కనే కాదురా, ఎంతమంది నోర్లైనా మూయించగలనరా.
మోస్తావు మోస్తావు, నీ జోలికి ఎవరైనా వస్తారా?
ఏమనుకున్నావురా నేనంటే అందరికీ అడల్.
ఏంది నువ్వు ఆడు తోపు అనుకుంటున్నావా ఏంది?
ఏయ్ నేను తోపు తురుమును కాకపోతే నాకెందుకు జనం భయపడతారా?
ఓ నువ్వు పెద్ద గొప్పేం కాదు, నువ్వు ఎవని పడుతావో ఎవని దాంతో అని భయపడుతుర్రు.
<laughs> అరే లింగడు, ఏదో ఒకటి జనం నన్ను చూసి భయపడుతురు గరా. <laughs>
అన్నా రంగన్న, తాగోడి ఊకి తాగుండు రాదే, బజార్లు పోయా నువ్వు ఇక నేను పిలిచి తంతవెందుకే?
ఏ పిచ్చి కుంక, తాగిన మందుకి ఉత్తగా ఉంటే ఇలవేముందిరా? తాగిన మందుకి ఇలవేముంది, దానికి ఫలమేముందిరా? <laughs>
చేసిన తప్పు కప్పుపుచ్చుకోవటానికి ఏదో సాకు చెప్తున్నావులే.
సాకు చెప్పేదేంద్రా సన్నాసే? తాగినోడు సత్యాన్ని చెప్పక సచ్చు మాటలు చెప్పడానికి నేనేమన్నా చదువుకున్నానురా?
అదంతుంటే ఇదెంతెందుకు, చదువు లేకనే ఆగమైనం.
అరే లింగా, చదువు గురించి మాట్లాడుతున్నావు, చదువు గురించి మనకెందుకురా?
అంతేలే, నిన్న మున్నిగాక సలే ఉంది, మన చదువుతోటి ఏం పని ఉందన్నా?
ఈ చదువు సచ్చు మాటలు మనకెందుకురా? ఈ మందు సరిపోదు, ఇంకా మందు దేపో బే.
మంది అయిపోతే నన్నేం చేయమంటావు?
ఏ లింగా, నేను తెచ్చిన మందు అయిపోయింది, మరి నువ్వు ఆ జలాలు కొట్టుకాడి పోయి మందు దేపోరా.
డబ్బులు మరి పోయి తెత్తా.
రా డబ్బులా?
అవును డబ్బులే.
అరే బే, నీ డబ్బులు పెట్టి తేపో బే.
నా దగ్గర ఒక్క రూపాయి లేవు.
నీ దగ్గర ఒక్క రూపాయి లేని బడ్డువారు నువ్వు.
గిందాకనే అంటీగా పిల్లని తెస్తే తినేవాడు అని.
అరే బే, నువ్వు ఎక్కడ తెస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు మందు కావాలా బే.
నేను ఎక్కడ పోను, ఎక్కడ దేను, ఎక్కడ దేనురా బాబు నేను.
అరే బిడ్డ, నిన్ను అడ్డంగా నరికైనా నీ మాంసాన్ని అమ్మైనా బిడ్డ, నేను మందు తెచ్చుకుంటా బిడ్డ.
అమ్మో, నువ్వు మనిషివా మృగానివరా నాయను?
రే, నేను మనిషినో మృగాన్నో నాకు తెలవదు, కానీ నాకు కావాల్సింది దొరికితే చాలు.
ఎట్లంటే ఎట్నే అన్న రంగన్న, నన్ను చంపుతావేంది?
అరే రంగడు, నీ కొడుకు దమ్మిడి పని చేయట్లేదు. ఏమ్రా శివ అంటే వీడు బడికి పోతా చదువుకుంటా అని గోల్ చేస్తుండేడు.
రే బాలరాజు, నువ్వు ఊళ్ళో పెద్ద మనిషి కావచ్చు, నీ కింద పది మంది నౌకర్లు ఉండొచ్చు, నీకు డబ్బు ఉండొచ్చు, కానీ ఒరే గిరే అంటే కొంచెం దగ్గుండు.
అలా కాదు రంగా, మీ వాడు
అలా రా దారికి. ఇప్పుడు చెప్పు పటేల్.
అలా కాదు రంగా, ఎప్పుడు చూసినా బడికి పోతా చదువుకుంటా అని ఏడుస్తుండు.
అదా సంగతి. <laughs> అరే పిల్ల పిచ్చుక, అప్పుడే నీకు రెక్కలొచ్చాయా? నా కొడక, కాళ్ళు చేతులు ఇరుస్తా, నా సంగతి తెలుసుగా బిడ్డా. అరే నా కొడక, నేను మనిషినో రాక్షసునో నాకే తెలియదు, ఎప్పుడు ఏం చేస్తానో నాకే తెలవదు. నీ రక్తం తాగుతా పిచ్చి నా కొడక.
నానా, నేను బడికి పోతా, చదువుకుంటా.
నోర్మి లంగానాయాల, నీకు చదువు కావాలా? <laughs> నీకు చదువు కావాలా? <laughs> అరే మా తాత చదివిండా, మా ముత్తాత చదివిండా, మా అయ్య చదివిండా, లేక నేను చదివినా? నీకెందుకురా చదువు పిచ్చి నాయాల? <laughs> అరే
రంగన్న, మనం ఎట్లాగో చదువుకోపోతే ఆ పిల్లగానికి భవిష్యత్తు ఉంది. ఆ పిల్లగానంటే చదువుకొని రాదే.
ఏయ్ నోరు మూయరా, మధ్యలో దూరావంటే నీ గుడ్లు పీకేస్తా, నోరు మూసుకో.
అవును, బొవ్వలేని వానికి చదువెందుకు? బొవ్వ కోసం పని చేయాలి.
నేను పని చేయను, చదువుకుంటా.
ఏరా చదువుకుంటావా? నా మాటకి ఎదురు చెప్తే నా లెక్క తగ్గొస్తా.
అన్నా ఒకసారి ఆలోచించరాదే.
ఏరా లింగా, పావులకు పనికిరావు, నా మందు దాగి నాకే నీతులు చెప్తావురా?
అయ్యా రంగా, నువ్వు చెప్పేది నిజమే. అందరూ చదువుకుంటే పనులు చేస్తారు. డబ్బులు ఉన్న వాళ్ళు చదువుకోవాలి, డబ్బులు లేని వాళ్ళు మాలాంటి వాళ్ళకి జీతాలుంటూ బతకాలి.
నానా, నీ తాగుడు కోసం పటేల్ దగ్గర నన్ను జీతం ఉంచుతావా? నా జీతం డబ్బులతోటి తాగి తిరుగుతావా?
అవునరా నా కొడక, నా ఇష్టంరా.
నీ ఇష్టం అయితే నీ తాగుడు కోసం నువ్వే జీతం ఉండి తాగొచ్చుగా.
పిల్ల నా కొడక, నాకే ఎదురు చెప్తావురా, నన్నే జీతం ఉండవంటావురా నా కొడక.
రంగా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
ఇప్పుడా? ఇప్పుడు వాడు పారిపోయిండు, వాని సంగతి ఏందా అని నేను ఆలోచిస్తున్నా. వాడు జీతం చేయకపోతే నా పరిస్థితి ఏందని ఆలోచిస్తున్నా.
నీ సంగతి ఏం చెప్పను.
అయితే నా డబ్బులు నాకు తిరిగి.
<laughs> నీకు డబ్బులు తిరిగి నా పటేలా, ఏం చేసుకుంటావు చేసుకోపో పటేలా. <laughs>
నేను పెద్ద మనిషిని చూడకుండా నా డబ్బులు నాకు తిరిగేయకుండా ఏం చేసుకుంటావో చేసుకోపో అంటావా?
రేయ్ ఏందిరా నువ్వు చూసేది నా గోసే? పోరా పటేల్ పో, ఏం చేసుకుంటావు చేసుకోపోరా.
ఇప్పుడే ఊళ్ళోకి పోయి పంచాయతీ పెట్టిస్తా, నీ సంగతి చూస్తా.
ఇప్పుడు సరిపోయిందిలే, తగిన చేసి జరిగిద్దిలే.
లింగడు, వాని సంగతి నీ సంగతి చెప్తా కొడుకుల్లారా.